ప్రత్యర్థి ఓడిపోయినంత మాత్రాన రాజకీయంగా ప్రత్యర్థి అవుతారు కానీ వ్యక్తిగతంగా శత్రువు అవరు. రేపొద్దున రాజకీయాల్లో ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి రాజకీయ నాయకులు మారడం అనేది సహజం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది మరీ సహజం. అయితే ఇప్పుడు ఒక ఆశ్చర్యకరణ పరి పరిణామం ఏంటంటే, మామూలుగా టీడీపీ లేదంటే వైసీపీ అంటే వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేసినా బగ్గుమంటది, అలా ఉంటాయి రాజకీయాలు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక వైసీపీ మాజీ ఎమ్మెల్యే దగ్గరికి, అంటే తన మీద ఓటమి చెందిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గరికి గెలిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెళ్ళడం, మాట్లాడడం, నియోజకవర్గ సమస్యల గురించి చర్చించడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఆసక్తికరమైన రాజకీయ పరిణామం అయితే చోటు చేసుకుంది. ఇది ఎక్కడ జరిగింది అంటే మడకశిర నియోజకవర్గంలో జరిగింది. మడకశిర నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు ఎంఎస్ రాజు. ఆయన సమీప అభ్యర్థి వైసీపీ అభ్యర్థి ఎర్ర లక్కప్ప మీద మూడు వందల యాభై ఒక్క ఓట్లు, అంటే స్వల్ప ఓట్ల మెజార్టీతోనే గెలుపొందారు. వాస్తవానికి రాష్ట్రంలో మెజార్టీ నియోజకవర్గాల్లో టీడీపీ వర్సెస్ వైసీపీ అనేది నేతల మధ్య, కార్యకర్తల మధ్య ఒక స్పష్టమైన గీత అయితే కనిపిస్తుంది. అయితే మడకశిరలో మాత్రం అక్కడ చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా దాన్ని ఆహ్వానించదగ్గ పరిణామం కూడా. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే ఎంఎస్ రాజు వైసీపీ అభ్యర్థి లక్కప్ప ఇంటికి వెళ్ళడం, వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడడం, నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక మీద వాళ్ళు చర్చించడం, ఒక రకంగా ఇది చాలా అద్భుతం అని అనుకుంటున్నారు స్థానికులు అయితే. ఎందుకంటే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎప్పుడు వాళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుని ప్రత్యర్థులుగా ఉండి ఐదేళ్ల పాటు రాజకీయ విమర్శలకే పరిమితం అవ్వకుండా ఇద్దరూ కలిసి కూర్చొని నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి చర్చించడం అంటే నిజంగా ఇటువంటి పరిణామాలు స్వాగతించాలి అనేది ఒక కొత్త చరిత్రను సృష్టించబోతుంది మడకశిర నియోజకవర్గంలోని ఇద్దరు అభ్యర్థుల భేటీ అనేది ఈ చర్చ సారాంశం.